E P F free life insurance. E P F O సభ్యులకు ఉచిత లైఫ్ ఇన్సూరెన్స్ EDL స్కీమ్ ద్వారా ఏడు లక్షల వరకు భరోసా. ప్రీమియం లేదు, పాలసీ లేదు, ఈపీఎఫ్ ఖాతాలోకి ఇన్సూరెన్స్. EDL స్కీమ్ అంటే ఏమిటి? ఉద్యోగం నుంచి ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఎప్పుడు ఈ బీమా మొత్తం లభిస్తుంది? ఎంతవరకు బీమా మొత్తం వస్తుంది? ఎవరికి ఈ ప్రయోజనం వర్తిస్తుంది? నామినీ వివరాలు ఎందుకు చాలా ముఖ్యము? కుటుంబ సభ్యులు క్లెయిమ్ ఎలా చేయాలి? ఈ స్కీమ్ ఎందుకు చాలా అవసరం? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రీమియం లేదా పాలసీ లేదా ఈపీఎఫ్ ఖాతాలోని ఇన్సూరెన్స్. ప్రైవేట్ ఉద్యోగాలు చాలామందికి ఈపీఎఫ్ ఖాతా ఉన్నా దాన్ని ద్వారా వచ్చే లైఫ్ ఇన్సూరెన్స్ ప్రయోజనం గురించి పూర్తి అవగాహన ఉండదు. తాజాగా ఈ అంశంపై వచ్చిన సమాచారం ప్రకారం ఎంప్లాయీ పరిధిలో ఉన్న ఉద్యోగాలు ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే స్కీమ్ అందుబాటులో ఉంది. ఇది E D L, employees deposit linked insurance. E D L scheme అంటే ఏమిటి? EPFO ద్వారా అమలు చేసే లైఫ్ ఇన్సూరెన్స్ పథకం. మీరు ఈపీఎఫ్ ఖాతాదారుడైతే ప్రత్యేకంగా దరఖాస్తు చేయడానికి ఈ స్కీమ్లో ఆటోమేటిక్గా చేరిపోతారు. అంటే ఈపీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ప్రైవేట్ ఉద్యోగి ఇది ఒక వర్తిస్తుంది. ఉద్యోగి నుంచి ఒక రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఈ స్కీమ్లో నిజంగా గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఉద్యోగం ఒక ఉద్యోగి తన జేబు నుంచి ఒక రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం ఉండదు. ఈడిఎల్ కోసం ఎలాంటి ప్రీమియం ఉద్యోగి నుంచి కట్ చేయడం, దీనికి సంబంధించిన మొత్తం ఖర్చును యాజమాని లేదా కంపెనీయే భరిస్తుంది. అందుకే చాలామంది ఈ పథకాన్ని సింపుల్గా ఉచితం లైఫ్ ఇన్సూరెన్స్ అని పిలుస్తుంటారు. ఎప్పుడు ఈ బీమా మొత్తం లభిస్తుంది? ఉద్యోగి ఉద్యోగంలో కొనసాగుతున్న సమయంలో ఆరోగ్యం సమస్యలు కావచ్చు, ప్రమాదం కావచ్చు, లేదా ఇంకేం కారణమైనా సరే అనుకోకుండా మరణిస్తే అతని లేదా ఆమె పేరుపై ఉన్న నామినీకి లేదా కుటుంబ సభ్యులకు ఈడిఎల్ బీమా మొత్తం చెల్లించబడుతుంది. అటువంటి కష్ట సమయంలో ఈ సాయం కుటుంబానికి కొంత ఆర్థిక ఊరటగా నిలుస్తుంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఈ ప్రయోజనం ఉద్యోగం సర్వీస్లో ఉన్నప్పుడే వర్తిస్తుంది. ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత లేదా ఉద్యోగం ముగిసిన తర్వాత ఈడిఎల్ బీమా అమల్లో ఉండదు. ఎంతవరకు బీమా మొత్తం వస్తుంది? ఈ స్కీమ్ కింద ఉద్యోగి కుటుంబానికి అందే బీమా మొత్తం ఉద్యోగి జీతం మరియు పిఎఫ్ ఖాతా వివరాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా కనీసం సుమారు టూ పాయింట్ ఐదు లక్షల వరకు బీమా సాయం లభిస్తూ కొన్ని సందర్భాల్లో ఇది గరిష్టంగా ఏడు లక్షల వరకు కూడా ఉండొచ్చు. ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతం, గత కొంతకాలంగా ఈపీఎఫ్ ఖాతాలో చేసిన కాంట్రిబ్యూషన్లు వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని మొత్తాన్ని నిర్ణయిస్తారు. ఎవరికి ఈ ప్రయోజనం వర్తిస్తుంది? ఈ స్కీమ్ ద్వారా ప్రధానంగా లాభం పొందేవారు ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు. వారి ఈపీఎఫ్ ఖాతా యాక్టివ్గా ఉండాలి మరి ప్రతి నెల రెగ్యులర్గా కాంట్రిబ్యూషన్ జమ అవు అవుతూ ఉండాలి. సాధారణంగా ఇరవై మందికి పైగా ఉద్యోగులు ఉన్న సంస్థల్లో పనిచేసే వారికి ఈ పథకం వర్తిస్తుంది. మీ పీఎఫ్ ఖాతాలో నెల నెల డబ్బు కట్టు అవుతూ క్రమంగా జమ అవుతుంటే మీరు ప్రత్యేకంగా ఏమీ చేయకపోయినా ఇప్పటికే ఈ స్కీమ్లో భాగమై నట్టే అని భావించవచ్చు. నామినీ వివరాలు ఎందుకు చాలా ముఖ్యము? ఈడీఎల్ బీమా కింద అంటే మొత్తం నేరుగా నామినీ ఖాతాకే చెల్లించబడుతుంది. అందుకే ప్రతి ఉద్యోగి తన నామినీ వివరాలు ఈపీఎఫ్ఓ పోర్టల్లో సరిగా నమోదు చేసి అప్డేట్ చేసి ఉంచడం చాలా ముఖ్యం. నామినీ పేరు, బ్యాంక్ అకౌంట్ నెంబరు వంటి వివరాలు తప్పుగా ఉంటే లేదా నమోదు చేయకపోతే డబ్బులు కుటుంబానికి చేరే ప్రక్రియలో ఆలస్యం కావచ్చు లేదా అనవసరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. చిన్న పనిలా కనిపించినా ఇది మీ కుటుంబం భవిష్యత్తుకు చాలా కీలకమైన విషయం. కుటుంబ సభ్యులు క్లెయిమ్ ఎలా చేయాలి? ఉద్యోగి మరణించిన తర్వాత అతని లేదా ఆమె నామినీ కానీ కుటుంబ సభ్యులు కానీ అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి ఈపీఎఫ్ఓ ద్వారా ఈడీఎల్ క్లెయిమ్ చేయవచ్చు. ఇందుకోసం మరణ ధృవీకరణ పత్రం, పిఎఫ్ ఈడీఎల్ క్లెయిమ్ ఫారంతో పాటు బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ మొత్తం ప్రక్రియను ఆన్లైన్లోనే సులభంగా పూర్తి చేసుకునే అవకాశం కూడా ఉండడంతో కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం చాలా వరకు తగ్గింది. ఈ స్కీమ్ ఎందుకు చాలా అవసరం? జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అనుకోని పరిస్థితులు ఎప్పుడు ఎదురవుతాయో చెప్పలేం. అలాంటి సమయంలో కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే లక్షల రూపాయల భరోసా అందించడమే ఈ ఈడీఎల్ స్కీమ్ ప్రత్యేకత. నిజానికి చాలా మంది ఉద్యోగులు తెలియకుండానే ఈ రక్షణ ఇప్పటికే వారి ఈపీఎఫ్ ఖాతాల్లో కలిసి కొనసాగుతుండటం ఈ పథకంలోని మరో విశేషం. ముఖ్యంగా చాలామంది భావించేలా ఈపీఎఫ్ ఖాతా అనేది కేవలం రిటైర్మెంట్ తర్వాత ఉపయోగపడే సేవింగ్స్ మాత్రమే కాదు. దాని వెనుక ఈడీఎల్ లాంటి మౌనమైన కానీ ఎంతో విలువైన రక్షణ కూడా దాగి ఉంది. అందుకే ప్రతి ఉద్యోగి తన పిఎఫ్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడం, అలాగే నామినీ వివరాలను సరిగా అప్డేట్ చేసి ఉండడం చాలా అవసరం. ఇవి చిన్న పనుల్లా అనిపించినా అనుకోని సమయంలో మీ కుటుంబ భవిష్యత్తును పెద్ద ఆర్థిక భరోసాగా మారుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.